నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి మే ముందుగా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. బహుళ షష్ఠి గురువారం, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము, వృద్ధి యోగము, వనజీకరణము. అలాగే రాశి చక్రము యందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది? మేషరాశి యందు గురువు ఉన్నాడు, కన్యారాశి యందు చంద్రకేతువులు ఉన్నారు, ధన ధనస్సు రాశి యందు బుధ కుజ శుక్రగ్రహములు ఉన్నాయి. అలాగే మకర రాశి యందు రవి సంచారం జరుగుతుంది. కుంభరాశి యందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది. మీనరాశి యందు రాహు సంచారము జరుగుతుంది. దీనిని అనుసరించి గోచార ఫలితములను బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి.
గురువుగారు, ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ధనస్సు, ఈ ధనస్సు రాశిలోని బుధ కుజ శుక్రులు కలయికలో ఉన్నది. ధనుర్మాసము యందు ఈ ధనస్సు రాశి వారికి యోగదాయకమైన ఫలితాలు పొందారు. తదుపరి ఈ రాశి యందు కూడా శుభదాయకమైన ఫలితాలే పొందుతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి మాస ఫలితము కాదు, సంవత్సర ఫలితాన్ని తెలుసుకోవాలి. ధనుసు రాశి వారికి సంవత్సర ఫలితం వరకు కూడా అధికమైన శుభదాయకమైన ఫలితాలే పొందడానికి అవకాశం ఉన్నాయి. ఎందుకు శుభదాయకమైన ఫలితాలు పొందడం? మేషరాశి యందు గురుడు ఉన్నాడు, అది మిత్రస్థానమైంది. ఎప్పుడైతే మిత్రక్షేత్రంలో ఉన్నాడో గురువు తత్వంలో ఉద్యోగ రంగం, నిలకడ అయిన ధనయోగం, సంఘ గౌరవ మర్యాద పలుకుబడులు, ఉన్నతమైన పదవులు, ఈ యొక్క నాలుగు ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి లాభదాయకమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఎప్పుడైతే ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ రావడం, లేకపోతే అధికారులు వాళ్ళని మెప్పును పొందడం, పది మంది చేత కీర్తించబడము అనేది జరుగుతుంది. నిలకడ అయిన ధనయోగం అంటే ధనం అన్నది నిలకడ లేకపోయినా వీళ్ళ దగ్గరకు వచ్చిన ధనం చాలామంది ఏమంటారంటే నాకు ఎంత డబ్బు వస్తుందండి, ఎంత ఖర్చు అయిపోతుందండి, మంచి నీళ్ళగా అయిపోతున్నది అండి అని అనుకుంటారు. కానీ వీళ్ళకి అలాగ అవ్వదు. ఈ మాసం అందు ఈ ఫిబ్రవరి నెలలో వీరి దగ్గర ధనం నిలబడుతుంది, వస్తుంది. వచ్చినంత ధనం ఎంతైతే వచ్చిందో అంత ఖర్చు రాదు.
పదివేల రూపాయలు వచ్చింది, రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది, లేదా వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చింది. మిగిలిందంతా చాలా భాగం మిగిలింది. అది అవసరమైతే ఖర్చు పెడతారు, అవసరం లేని ఎందుకు ఖర్చు పెడతారు? వృధా ఖర్చులు చెయ్యరు. నేను చెప్పాలంటే ఈ యొక్క ధనస్సు రాశి వారు వృధా ఖర్చులు చెయ్యరు. గురువు శుభగ్రహమై ఉన్నాడు, శుభతత్వాన్ని సంచరింపజేస్తుంది. తన దృష్టినే తన స్థానమైన ధనుసు రాశినే చూస్తున్నారు. ధనుసు రాశిలో ఉన్న గ్రహములకు కూడా శుభదాయకమైన ఫలితాలు కలిగిస్తున్నాడు. ఈ యొక్క యోచన కలిగి ఉన్నందువల్ల ఈ యొక్క రాశివారు అన్ని రకములుగా అన్ని రంగముల యందు అత్యధికమైన కీర్తి ప్రతిష్టలను సంపాదించబడతారు. నిలకడైన ధనయోగమైన సంఘ గౌరవ మర్యాద పలుకుబడు ప్రతి వారి చేత కీర్తించబడుతున్నారు. ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన పదవులు అంటే ఏంటి? ఉద్యోగాల్లో ప్రమోషన్ రావడము, లేకపోతే అధికారులు వచ్చుకోవడం, ఎన్ని పదవులు అంటారు ఇది. అటువంటి శుభదాయకమైన ఫలితాలు ఈ ధనుసు రాశి వారు పొందుతున్నారు. ఇక భార్యాభర్తల మధ్యన అవగాహన ఏ రకంగా ఉంది? చక్కటి అవగాహన ఉంటుంది. ఒకరికంటే ఒకరు ప్రేమానురాగాలతో చూసుకుంటారు. ఇక్కడ గతములో కొన్ని కొన్ని సందర్భాంశాలను బట్టి భార్యాభర్తలు విడిపోదాము, డైవర్స్ తీసేసుకుందాము అని నిర్ణయాలు తీసుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ ధనుసు రాశిలోని ఆ నిర్ణయాన్ని, ఆలోచనని మార్పు చేసుకుని మనం చేసింది తప్పు అని తన తప్పు వాళ్ళు తెలుసుకుని రాజీతత్వం పడి ఒకటిగా కలిసి ఉంటారు జీవితకాలం వరకు. అటువంటి శుభదాయకమైన ఫలితములు. ఇది చాలా అబ్జర్వ్ చేయవలసిన విషయం ప్రతి వారు కూడా. ఎందుకంటే విడిపోదాం, ఏదో కలతలు వచ్చాయి, ఏదో గొడవపడ్డారు, ఎస్ నువ్వు నాకొద్దు అంటే నువ్వు నాకొద్దు అనుకున్నారు. అటు అటువంటి నిర్ణయం తీసుకున్న వారు కూడా కోర్టు వారు వాళ్ళకి కొంత సమయం ఇస్తారు. ఈ సంవత్సరకాలం మీరు గొడవ పడకుండా ఉంటే, ఏం చేయకుండా ఉంటే మీకు విడాకులు ఇస్తుంది లేకపోతే అని. ఆ టైం వరకు ఉంటే ఆ యొక్క సమయం ఆసన్నమైతే వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఇక్కడ శుభదాయకమైన నిర్ణయాలు తీసుకుని ఆ విడిపోదాం అన్నవారు కూడా కలిసే జీవించే కాలం ఈ యొక్క గ్రహము వల్ల వస్తుంది. గురుగ్రహము వల్ల అనుగ్రహత కలుగుతున్నది. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలే పొందుతున్నారు. కాబట్టి విర్రవీగుతనము పనికి రాదు. నేను చాలా గొప్పవాడిని, నాకే తెలుసు, నేనే చెప్తాను అనే విధానాన్ని విస్మరించండి. ఈ యొక్క ఇరవై ఎనిమిది రోజులు కూడా తెలిసినా కూడా తెలియనట్టుగా నటించండి. నువ్వు చెబితే మేము ఉందాం అనుకుంటున్నావయ్యా, నువ్వు చెప్పు అనే చెప్పాలట. ఎందుకంటే దాని వలన శుభదాయకమైన ఫలితాలు పొందగలుగుతారు అనేది వస్తుంది. ఇక విద్యార్థులు ఏ రకంగా ఉన్నారు? విద్యార్థులు కూడా శుభదాయకమైన ఫలితాలే పొందుతున్నారు. అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు పొందగలరు.
మరి అలాగే వీరికి పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ యొక్క రాశివారు, ధనస్సు రాశి వారు చేయవలసింది ఏంటంటే, దగ్గరలోని మనకి అధికంగా అత్యధికంగా దగ్గరగా ఉన్నది ఉగాది ఉంది. దగ్గరగా ఉగాది ఉంది. ఈ యొక్క రాశివారు శ్రీకృష్ణ మందిరంలోకి వెళ్ళి కృష్ణ మందిరంలోకి వెళ్ళాలి. కృష్ణతత్వానికి తీసుకోవాలి ఇక్కడ ఈ ధనుసు రాశి వారు. అంటే కృష్ణుడి గుడి అంటే కొన్ని కష్టం దొరకడం, కృష్ణాలయాలు కష్టం, రామాలయాలు, వెంకటేశ్వర స్వామి, శివాలయాలు, దుర్గా ఆలయాలు ఉంటాయి, కానీ కొంచెం తక్కువగా ఉంటాయి కృష్ణాలయాలు. శ్రీకృష్ణ ఆలయంలోకి వెళ్ళి పెసరపప్పు, దాన్ని వడపప్పు అంటారు, పెసరపప్పుతోటి నానబెడతారు. వడపప్పు, బెల్లం, పానకం ఈ మూడు పట్టుకెళ్ళి నైవేద్యన చేసి అక్కడ ఉన్న వారికి ఇవ్వాలి. అంటే రామాలయంలో కూడా ఇవ్వచ్చు. శ్రీరామనవమి నాడు బెల్లం పానకం వడపప్పు పెడతారు, ఇంపార్టెంట్ చల్లదనం రావడానికి, అంటే వేడి తగ్గించుతుంది. బెల్లం పాకం వల్ల వచ్చేది పానకం వల్ల వేడి తగ్గుద్ది. అందులో మిరియాలు కూడా వేస్తారు కొద్దిగా. ఆ మిరియాల వల్ల గొంతులో ఉన్న గరగరలు తగ్గి కొంచెం ఉపయోగపడుతుంది. ఎందుకని చెప్పాము, వీళ్ళు అధికంగా ఈ యొక్క ధనుసు రాశి వారు మాటల తగ్గించుకోవాలని చెప్పాం. తగ్గకుండా ఉండాలంటే ఇదిగో ఒక రెమెడీ ఈ యొక్క పానకం వల్ల. ఇది వాళ్ళకి ఇస్తే వాళ్ళ గొంతులు చల్లబడతాయి, మాట్లాడరు, కారణంగా ఉంటుంది. వీళ్ళ గొంతు కొంచెం చల్లబడతాయి, మాట్లాడరు, కారణం తగ్గింది. అందువల్ల పానకం, వడపప్పు, బెల్లం ముక్క కూడా అందులో ఉంటుంది. వడపప్పులో చిన్న బెల్లం ముక్క కూడా పెడతారు. పెసరపప్పు తిన్నంత వల్ల వేడి తగ్గి బుర్రలో ఉన్న విధానాలన్నీ, చెడు విధానాలన్నీ పోయి ఉంటుంది. దాంతోపాటు చిన్న బెల్లం ముక్క కూడా పడుతుంది. కాబట్టి ఈ యొక్క మూడు విధానాలు కృష్ణాలయంలో కానీ రామాలయంలో కానీ, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెట్టకూడదండి, పెట్టకూడదు. దుర్గాదేవి పెట్టచ్చండి, పెట్టకూడదు, అక్కడ పెట్టకూడదు. ఈ ఈ రెండు ఆలయాల్లోనే అలా చేసుకుంటే ఏ వారం చేస్తారంటే సోమవారం చేయండి కృష్ణుడికి సంబంధించింది, లేదంటే గురువారం చేయండి, ఏ వారం చేయొచ్చు, ఏ వారంతో పని లేదు, ఏ వారమైనా పెట్టవచ్చు. కానీ ఈ నెల రోజుల్లోనే ఒక మూడు సార్లు ఈ పరిహారం చేస్తే మీ యొక్క రాశి వారికి అత్యధికమైన ఇంకా శుభదాయకమైన ఫలితాలు పొంది కీర్తి ప్రతిష్టలను ఆపాదించుకుంటారు.
చిన్న సందేహం గురువుగారు, తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు, ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు, మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు?
తిదివార నక్షత్ర యోగ కరణములు అంటే అర్థం ఏంటి? పంచాంగం, పంచ అంగములు. పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే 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 పంచాంగాలన్నీ ఉంటాయి. ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిది వార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు. ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు. తిది వారము నక్షత్రమే రాస్తున్నారు, యోగం కరణం రాయట్లేదు. ఇది జాతకానికి తిదివార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు. మనం గోచార ఫలితం చెప్తున్నాం, దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం. ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు. అది అందరికీ అనువదించాలి. నీ ఒక్కదానికి అనువదిస్తే ఎలాగా? అందరికీ అనువదించాలి. అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను. అంటే యోగాలు ఎన్ని? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది. ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు. మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు, అందంగా నవ్వేస్తారు, అందంగా కనపడతారు, అన్నీ బాగానే ఉన్నాయి, బుద్ధి వంకరై ఉంటుంది వాళ్ళకి. అది ఎలా తెలియాలి? ఈ యోగ కరణాల వల్ల తెలియాలి. యోగము కరణం వల్ల తెలుస్తుంది. శివయోగం ఉంటుంది, ఇంద్రయోగం ఉంటుంది. ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందుకనే తిది వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు. తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే, నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం. కానీ ఇరవై ఏడు కాదు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు. పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం అది. అభిజిత్ నక్షత్రాన్ని జ్యోతిష శాస్త్రంలోంచి తప్పించడం జరిగింది. ఎందుకు తప్పించబడింది ఇది? ఆ నక్షత్రం ఎవరిది అసలు? రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం, అభిజిత్ నక్షత్రం.
కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పరు కదా గురుగారు.
అభిజిత్ నక్షత్రాన్ని తప్పించడానికి గల కారణం ఇదైతే, ఇంద్రజిత్తు జనక విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు, ఎంతో శివ పూజా ధరంధరుడు, ఎంతో యోగాన్ని సంపాదించినవాడు, ఎంతో జ్ఞాన సంపత్తి, సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్య, జ్యోతిశాస్త్రం వచ్చు, వాస్తుశాస్త్రం వచ్చు, అతను రాని శాస్త్రం అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు. ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి. పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ, నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి ఆళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళేవాడు, ఎక్కేవాడు ఏమి సింహాసనం మీద. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి, శని ఇక్కడ ఉండాలి, కుజుడు ఇక్కడ ఉండాలి, రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు.
సెట్ చేసేసి పెట్టాడు. ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు, మరణం రాదు. రాక్షస ఇది అయితే దేవతలందరినీ సంహరించేస్తాడు. దేవతలందరినీ అంత మహావిష్ణువు అంతటి వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూశారు. ముల్లోకాల దద్దరిల్లిపోతున్నాయి. ఏంటి రాక్షసుడు మామూలుడు కదా, శక్తివంతుడు, ఈ రాశిచక్రాన్ని పెట్టాడు, భార్య ఏమో పురిటి నొప్పులు పడుతుంది, ఈ పురిటి నొప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు, అంతలా మారిపోతాడు, ఆయన జయించేవాడు ఎవరో లేరు, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. అప్పుడు నారద మహర్షి వచ్చి, మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా, బా పర్వాలేదు, రాశిచక్రం కూడా బాగా చేసావు, అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు. ఈయన సంతోషపడ్డాడు. ఎంత సంతోషపడినా భార్య పురిటి నొప్పులు పడుతుంది కాబట్టి ఆ గదిని అలా పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు. నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైగ చేశాడు నారదుడు. శనేశ్వరుడికి అర్థమైపోయింది, ఓహో అని. అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు? ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు, కోపంగా పళ్ళు నురు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు. అసలే కోపదారి, అందులో అసహనంలో ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే, ఏంట్రా కోరగా చూస్తున్నావు అని చెప్పి గదటి ఇలాగన్నాడు. ఇలాగన్నాడు అమ్మా అని చెప్పేసి కూజలు గెంటేశాడు. కూజలు వెళ్ళిపోయి బుధుడి మీద పడిపోయాడు. గ్రహం మారిపోయింది మారిపోయింది. అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు. అభిజిత్తు నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్తు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది. కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే జ్యోతిష్ శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అభిజిత్తుని ఎందుకు తొలగించారు? జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి, తొమ్మిది గ్రహములు ఉంటాయి. పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు. రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే. అశ్వని భరణి కృత్తికా పాదో. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి. అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని? తొమ్మిది పాదాలు కలిసాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. అంటే లెక్కను సరి చేయాలి. లెక్క సరి చేయకపోతే అది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు. నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి జ్యోతిష శాస్త్రాన్ని రచించారు. అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ బ్రహ్మ రాసిన జాతకాలు వస్తాయి.
అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించడమైంది. ఇక ఈ తిథి వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి, చెడ్డ యోగం ఏంటి, అలాగే కరణములో మంచి కరణం ఏంటి, యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది. కింస్తుగ్న కరణం. కింస్తుగ్న కరణం అంటే ఆఖరి కరణం, అది తొమ్మిదవ కరణం. కింస్తుగ్న కరణం అంత మంచిది కాదు. ఈ కింస్తుగ్న కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచన విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది, ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు. పైకి అందంగా కనపడతారు. యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది. కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములో యో యోగన చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి. సరే, ఇంత చెప్పాం. ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా? పనిచేయదు. నూటికి నూరు శాతం పనిచేయదు. నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది. నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి. జన్మ కుండలి, అలాగే నవాంశ కుండలి, భావ కుండలి, ఇంకా చాలా కుండలు ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. ఈ మూడాటిని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది. అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది. కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు date of birth, time of birth, place of బర్త్తో పాటు చేతి రేఖలను, నాడి అంటే బొటనివేలి ముద్రను, అలాగే ముఖ కవళికలు, ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు, వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం. కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చుని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
అలాగే గురువుగారు, ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.